ఇది స్వార్థం అనేది రాసిన వాళ్ళకి స్వార్థం తప్ప చేసేవాళ్ళు అయితే మాత్రం నీతి నిజాయితీగా చేశారు. ఆ రోజు మీరు చూశారు, మమ్మల్ని వెనక నుండి నడిపించింది, ముందుండి నడిపించింది ఆ రోజు ఈ ఆంధ్రజ్యోతి విలేకరు, ఈ టీడీపీ నాయకులు. ఆ రోజు నడిపించింది వీళ్ళు. కానీ నడిపించినా సరే మామందరం కూడా ఈ మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ మనోభావాలకి దెబ్బ తినకుండా అందరూ ఏకతాటి మీదకి వచ్చి ఆ రోజు మా నాయకులు కలిసాం. అందరం కూడా మా నాయకులు మా మండలంలో ఉన్న ప్రజలందరూ కూడా మనోభావాలు కూడా దెబ్బతినకుండా ఈ మండలాన్ని ఎట్టి పరిస్థితుల్లోనే విజయనగరం జిల్లాలోనే ఉంచాలి సార్ అని మా అందరి నాయకులు అడిగితే ఆ రోజు స్వలాభం ఉందనుకుంటే ఆ రోజు గిరిజన శాఖ మంత్రి చేసే డిప్యూటీ సీఎం చేశాడు మన రాజన్న దొర గారు. ఆ రోజు కానీ స్వలాభం ఉన్నది అనుకుంటే ఆ రోజు ఈ మెంటాడ మండలాన్ని మన్యంలోనే ఉంచేయాలి. మా నాయకులకైతే స్వలాభం లేదని ఆ రోజు క్లియర్గా మీకు చూపించారు. ఈరోజు విలేకరులు అవనియండి, విద్యార్థులు అవనియండి, మహిళలు అవనియండి, రాజకీయ నాయకులు అవనియండి, ఒక్కటే కోరుకున్నారు. మనం ఆ రోజు భారీ ఎత్తున ధర్నా చేసేటప్పుడైనా 10,000 మందితో మెంటాడ మండలాన్ని ఏకంగా చుట్టేశారు. ఏకంగా అంటే 100% కూడా ఈ మెంటాడ మండలాన్ని విజయనగరం జిల్లాలో ఉండాలని కోరుకుంటున్నారు, కోరుకున్నారు కూడా. ఇంకా కూడా తెలుగుదేశం నాయకులు తెరని కథలు కానీ నడిపించాలని కానీ తెరని కథలు మాట్లాడాలి కానీ కట్టిపెట్టి ఈ మెంటాడ మండల ప్రజలకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో మేమైతే క్లియర్గా చెప్తున్నాం. వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి ఈ మెంటాడ మండలాన్ని విజయనగరం జిల్లాలోనే ఉంచాలని క్లియర్గా చెప్తున్నాం. ఈరోజు మీరు రాండి, రాకపోండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే రండి, మాలాగా మీరు కూడా ముందుండి నడిపించండి. మీకు దమ్ము లేదు, మాకు ధైర్యం లేదు, మేము ఇలాగే ఉంటాం అనుకుంటే ప్రజలు మీకు ఈరోజు మీకు అధికారం ఉందని మీరు ఏమైనా అయితే ప్రజలు మీకు తగిన గుణపాఠం అయితే మాత్రం చెప్పడానికి అయితే 100% మంది ఉన్నారు. మా పార్టీ తరపు నుంచి అయితే మాత్రం ఈ ఉద్యమాన్ని మాత్రం మీరు తీవ్ర స్థాయిలో తీసుకెళ్ళి మీకేమిటో మీకు ఈ తాలూకా ప్రజల తాలూకా తడాకేంటో చూపించి మీకు రుచి చూపిస్తామని కూడా మనం చేసుకుంటూ ఈ విజయనగరం జిల్లాలోనూ ఈ మెంటాడ మండలాన్ని ఉంచడానికి మా పార్టీ తరపు నుంచి అయితే అందరం కూడా కలిసికట్టుగా మేము అందరం కూడా ఒక సిద్ధంగా ఉన్నాము. అలాగే ఏదైతే ఈ పత్రికలో వచ్చిందో ఆంధ్రజ్యోతి నుంచి, ఇది పూర్తిగా ఖండిస్తున్నాం. ఇది అవలేలా, ఇదంతా అసత్యమని. ఇది ఎవరైనా సరే రాసిన వ్యక్తులు కానీ చెప్పిన వ్యక్తులు కానీ దీని మీద ఉన్నారనుకుంటే మీరు ధైర్యంగా మీ విలేకరులు పిలిచండి, ఇంకెక్కడైనా మీరు ప్రెస్ మీట్ పెట్టండి. ఇది వాస్తవమా కాదని మీరు కూడా వాళ్ళని ప్రశ్నించి అడగవలసిందిగా నా మనవి చేసుకుంటూ.